Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ చూసుకుంటే ఇక నిన్న కూడా అప్డేట్ ఎవరు ఇవ్వలేదు, ఈ రోజు కూడా అప్డేట్ అయితే ఎవరు ఇవ్వలేదన్న. నేను కాల్ చేసి అడిగి ఆయన అయితే బయట ఉన్నాడంట, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయితే పడుతుందినా రావడానికి అంటున్నాడు. ఇక గ్రూప్లో కూడా మెసేజెస్ పెడుతున్నా కూడా ఎవరు రిప్లై ఇవ్వలేదు. ఎవరైనా కలకడ మార్కెట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్ ఉంది కదా, కాల్ చేసి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే ఇవ్వండి. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, కాల్ చేసి కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో నాకు చెప్తే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో అయితే ఇంకా యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక్కడ పదహైదు కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే కోలార్లో మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.